Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ప్రియులరా, భక్తుడైన యెషయా ప్రవక్త యేసుక్రీస్తు వారు పుట్టడానికి ముందుగా సుమారుగా ఏడు వందల సంవత్సరాల పైబడి ఈ ప్రవచనాన్ని ఆయన ప్రవచించాడు. ఆయన ప్రవచనం గురించి మనం ఆలోచన చేస్తే, మనకు శిశువు పుట్టెను అని అన్నాడండి ఆయన. చూడండి, ఎంత దైవజ్ఞానముతో ఈ మాట ఆయన ఆలోచించి ఉన్నాడు. మనకి కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. ఆ సమస్త మానవాళి కొరకు తన ప్రియకుమారుణ్ణి అనుగ్రహించి ఉన్నాడండి. అంటే ఎవరు ఈ శిశువు ఏంటి అని మనం ఆలోచన చేస్తే, కింద వచనాల్లో ఆ శిశువు కొన్ని పేర్లు ఇచ్చారండి. ఆశ్చర్యకరుడు అని, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆ శిశువుకి పేరు పెట్టబడును అని రాసి ఉన్నారండి. కేవలము ఈ ఐదు పేర్లు మాత్రమే కాదండి, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు వారండి. ప్రియమైన వాళ్ళారా, ఎన్నో ఎన్నో సంతోషమునిచ్చువాడు, సమాధానమిచ్చువాడు, శాంతినిచ్చువాడు, ఇలా ఎన్నో ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియమైన వల్ల ప్రతి ఒక్కరి అవసరత తీర్చువాడు. మరి ఆయన జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యములు చేశాడు తన ప్రజలకి. ఎంతోమందిని ఆయన బలపరిచి ఉన్నాడు, బాగు చేస్తున్నాడు, విడిపించి ఉన్నాడు. సమస్త మానవాళి రక్షించే రక్షకుడండి ఈ శిశువు. ఆ శిశువుని ఎల్లప్పుడూ కూడా మనము ఆరాధించే వారిగా ఉండాలి, మహిమపరిచే వారిగా ఉండాలి. ఆ శిశువును చూడాలి అని తూర్పు దేశపు జ్ఞానులు బయలుదేరి వచ్చారు. ఆ శిశువును చూడవాలని అర్ధరాత్రిని లెక్క చేయకుండా గొర్రెల కాపరులు బయలుదేరి వచ్చారు. ఇలా ఎంతోమంది ప్రియమైన వాళ్ళారా ఆ శిశువును చూడాలని సంతోషించారు. ఈ లోకానికి ఆ యేసుక్రీస్తు వారు అవతరించారని ప్రపంచవ్యాప్తముగా ఎంతగానో పండగలు జరుపుతున్నారండి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఈ శిశువు అని మనం ఆలోచన చేస్తే, ఆయన ఈ లోకానికి రక్షకుడు, పాపమును నుంచి రక్షించే రక్షకుడండి, అపవాది నుంచి రక్షించే రక్షకుడు, నిత్య నరకము నుండి రక్షించే రక్షకుడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.